Welcome to my channel Koustubham. ప్రేమ అనేది నీ యొక్క ఒకే ఒక్క పొరపాటును బట్టి నీ స్నేహితుడు నిన్ను వదిలి వెళ్ళిపోయేది కాదు. ప్రేమ అనేది నీవు వంద తప్పులు పొరపాట్లు చేసినా నిన్ను సరిదిద్ది నీతో పాటే ఉండేదే ఆలోచించు. భగవంతుడు మనకు చెప్పేది ఏమిటి అంటే, నీవు ఓర్పుగా ఉండు, నా ఆలోచన ఎప్పుడూ పెద్దది మరియు ఎంతో ఉపయోగమైనది నీకు కలుగజేయవలయను అని నేను ఎల్లప్పుడూ నీతోనే ప్రేమగా ఉంటానని గుర్తించు. జీవితం అనేది ఒక పుస్తకము లాంటిది. దానిలో కొన్ని అధ్యాయములు దుఃఖము కలిగించేవిగాను మరికొన్ని అధ్యాయములు సంతోషముగాను ఉంటాయి. కానీ పూర్తి కథ తెలియాలంటే అన్నీ అవసరమే కదా. మన ముందు వాళ్ళ ధైర్యము బలము ప్రదర్శించేవాళ్ళు కాదు గట్టి మనుషులు. కానీ పోరాటములు చేసేవారిని గురించి మనకు తెలియదు. నీవు ప్రశాంతంగా నిశ్చలంగా ఉంటే నీవు ఎంతో బలంగా ఉన్నట్లే. మనిషి అధర్మపు పనులు అవినీతి చేయటము నిలిపివేస్తే సరైన ధర్మముగా చేసే పనులు దక్కుతాయని తెలుసుకో. నీవు ఎవరికైనా నిజముగా ఏ విధముగా అర్థమవుతావో సమయమే బహిరంగపరుస్తుంది. నీవు చేసే పని మీద పూర్తిగా దృష్టి పెట్టి నీ జీవితానికి బ్రతుకు తెరువు ఏర్పరచుకో. అదే నీవు ధనవంతుడు అవటానికి మార్గము అవుతుందని తెలుసుకో. Thanks for watching. Like, share and subscribe my channel.